Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము ఈస్ట్ ఫేసింగ్ 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thorrur Village, Ranga Reddy District వస్తుంది. మనకి ఇది సైబర్ సిటీలో ఉంటుంది. ప్లాట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 50 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఇంజాపూర్ నుంచి తొర్రూరుకి వెళ్ళే రోడ్కి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 26,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. Thank you, thank you friends.